ప్రైజ్ the lord అండి, ప్రైజ్ the lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము, దేవుని యొక్క ప్రవచనము ఇది మనం చూద్దాం ఒకసారి. రోమీయులకు రాసిన పత్రిక ఆ పదహారు అధ్యాయం ఇరవై ఒక వచనం ప్రకారముగా సమాధాన కర్తయగు దేవుడు సాతాను మీ కాళ్ళ కింద శీఘ్రంగా చితక తొక్కునని చెప్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మీ సమాధానము లేక ఎవరైతే మీ కుటుంబంలో కానీ, ఉద్యోగంలో కానీ, అనారోగ్య ఆరోగ్య విషయంలో కానీ ఏ విషయంలో సమాధానం లేదో ఈరోజు ఆ విషయంలో పరిశుద్ధాత్మ దేవుడు ఏం చెప్తున్నాడు? ఈ వాగ్దాన పూర్వకంగా, ఈ యొక్క ప్రవచన పూర్వకంగా ఏం చెప్తున్నాడు? శత్రువు అనేవాడిని మీ కా పాదముల కింద చితక తొక్కు అని చెప్తున్నాడు, ఈరోజు చెప్తున్నాడు. అనగా ఈరోజు ఏది అసమాధానముగా ఉన్నా, ఏది అనారోగ్యముగా ఉన్నా, ఆర్థిక పరిస్థితులు ఉన్నా, ఏది ఉన్నా కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు అపవాదిని శీఘ్రంగా మీ కాళ్ళ కింద చితక తొక్కే అభిషేకం మీ మీదకి రాబోతుంది. ఈరోజు ఆయన పరిశుద్ధాత్మ దేవుడు ఏం చెప్తున్నాడు? నిన్ను ఇబ్బంది పెట్టే శత్రువుని నిశ్చయముగా నీ పాదముల కిందికి రప్పించబోతున్నానని పరిశుద్ధాత్మ దేవుడు రోమీయులకు రాసిన పత్రిక పదహారు ఇరవై వచనం ప్రకారంగా మాట్లాడుతున్నాడు.